Hello everyone, big billion డేస్లో ఐఫోన్ కొంటున్నారా? అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు నిపుణులు. సో ఒకసారి పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలంటే, ఎందుకంటే మోసాలు జరుగుతున్నాయన్నట్లు కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, నిజంగా ఈ బిగ్ బిలియన్ డేస్లో ఐఫోన్లు చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో వీటిలో ఏమైనా స్కామ్ జరగచ్చు అంటారా?
Big billion days అనేది జనరల్గా ఎవ్రీ ఇయర్ ఆఫర్ ఇస్తారు. దసరాకి, దీవాళీకి, లేదంటే సంక్రాంతి ఆఫర్ అని, న్యూ ఇయర్ ఆఫర్ అని, మిడ్ నైట్ అవ్వగానే ముందుగా యాప్ రెడీ చేసి పెట్టుకోవడం.
అవును.
కొంతమంది అయితే అలారం పెట్టుకుని మరి లేచి ఓపెన్ చేసి పెట్టుకుంటారు. ఫస్ట్ అండ్ ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి వస్తుందని. అది ఎప్పుడూ ఉన్నదే. అయితే ఈసారి 16 Pro ఏదైతే ఉందో దీని మీద రకరకాలుగా విమర్శలు, రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. మొన్న అది లాంచ్ చేసే 17 ఏదో సంథింగ్ లాంచ్ చేసేటప్పుడు కొట్టుకున్నారు కూడా.
ఎస్, అవును. అవును.
సో ఈ 16 Pro ఇప్పుడు తగ్గింపు ధరలు ఈ బిగ్ బిలియన్ డేస్కి సంబంధించి అని చెప్పి ఫ్లిప్కార్ట్ వాడు, అమెజాన్ వాడు ఓదర కొడతా ఉంటారు. దాంతో కొత్త కొత్తగా వచ్చాయి మళ్ళీ మీషో అని అవి ఇవి కూడా వాటిలో కూడా పెడుతున్నారు మళ్ళీ. సో ఈ బిగ్ బిలియన్ డేస్ ఎక్కువగా ఫ్లిప్కార్ట్ ఇండియా వాడిది, ఎవడు బెంగళూరులో ఇద్దరు ఫ్రెండ్స్ పెట్టిన కార్ట్ అది, ఈ కార్ట్. సో ఆ బిగ్ బిలియన్స్ డే సందర్భంగా ముందుగానే బుక్ చేసుకుంటే కొంత ఆఫరు, తర్వాత ఆ ఫ్లిప్కార్ట్ కూడా కొన్ని బ్యాంకులకు టైఅప్ అయ్యేవి కూడా ఉన్నాయి. అంటే ఎస్బీఐ ఫ్లిప్కార్ట్ అని, యాక్సిస్ ఫ్లిప్కార్ట్ అని, ఐసిఐసిఐ ఫ్లిప్కార్ట్ అని కొన్ని వాళ్ళు అనుసంధానమయ్యి ఈ కామర్స్లో కూడా ఎంటర్ అయ్యారు వాళ్ళు. సో తర్వాత అలాంటి కార్డ్స్ తీసుకున్న వాళ్ళకి, లేదా మెంబర్షిప్ కార్డ్ అని ఉంటుంది, స్పెషల్ మెంబర్షిప్ కార్డ్ అని, బ్లాక్ కార్డ్ అని, ఏవో రకరకాలుగా ఉంటాయి. అంటే కొలీగ్స్ వీళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తుంటారు కాబట్టి చిన్న ఐడియా ఉంది దాని మీద. సో అట్లా చేసుకున్నప్పుడు వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కింద ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఎంత తగ్గుతుంది, లేదంటే ఇమీడియట్గా డెలివరీ అవుతుంది. ఇప్పుడు 2 డేస్లో వచ్చే డెలివరీని ఆ బ్లాక్ కార్డు కానీ తీసుకుంటే ఇమీడియట్ డెలివరీ అవ్వడం, దాని మీద కొంత డిస్కౌంట్ ఇవ్వడము. అది కాకుండా దాని మీద ఎస్బీఐకి, హెచ్డిఎఫ్సికి అనుకుంటా, ఈ రెండు బ్యాంకులకి ఎక్కువగా ఆఫర్స్ వస్తూ ఉంటాయి. 1,10,000 అంత ఉంది ఆల్మోస్ట్ ఆల్ 16 Pro. So అది బిగ్ బిలియన్ డేస్ సందర్భంగా 85,000కు వస్తుంది. ఇంకా ఎస్బీఐ కార్డు లేదా HDFC card, SBI Flipkart card ఉంటే ఇంకొంత తగ్గుతుంది. ఇంత ఓన్లీ ఎస్బీఐ కార్డు ఉంటే 4,000 తగ్గుతుంది అని రకరకాల ఆఫర్లు. ఇంకా 4,000 తగ్గితే ఏమవుతుంది, ఇంకాస్త 85,000 కాస్త ఇంకా 80,000కు రావడం. ఇంకా పాతది ఎక్స్చేంజ్ ఇచ్చేస్తే దగ్గర దగ్గర ఒక 40,000 తగ్గిస్తారంటే ఇంకా అది కాస్త 85 కాస్త ఇంకో 40,000కు రావడం, ఇట్లా చాలా ఉంటాయి. కాకపోతే ఓవర్ ఎ పీరియడ్ ఎక్స్పైర్ అయిపోయింది కాదు, మోడల్ మనం ఎక్స్చేంజ్ పెట్టినప్పుడు మోడల్ నెంబర్ పెట్టాలి, కంపెనీ నేమ్తో పాటు మోడల్ నెంబరు, దాని తాలూకా దాన్ని ఏదో ఏ నెంబర్ అది, IMEA number ఏదో అంటారు దాన్ని, EMIA number ఏదో సంథింగ్. ఆ నెంబర్ని ఎంటర్ చేస్తే దానికి అది ఎన్నేళ్ళ కిందట కొన్నది, దాని మోడల్ ఏంటి, సో దానికి ఎంత ఆఫర్ వస్తుంది అనేది అదే చూపించేస్తుంది.
సో ఇప్పుడు ఏదైతే ఈ బ్లాక్ కార్డు కానీ ఈ స్పెషల్ కార్డు కానీ తీసుకొని దానికి అప్రోచ్ అయ్యి 16 Pro big billion day 12 గంటలు స్టార్ట్ అయిపోతుంది అనుకోని రెడీగా వెయిట్ చేసి దానిలో లాగిన్ అయి ఉన్నాడు. అందులో కొంతమందికి నిరాశ ఏర్పడిందట. ఎస్పెషల్లీ 7 సిస్టర్స్, అంటే అది ఈశాన్య రాష్ట్రాలు అంటారు చూసారా, అస్సాం, మేఘాలయ, నాగాల్యాండ్ ఇవన్నీ.
Yes.
So ఆయా రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కొంతమంది బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ఏరియాలో డెలివరీ లేదు అని వస్తుందట. ఇదేంటిది, మొత్తం ఫ్లిప్కార్ట్ ఇండియా మొత్తం వరల్డ్ వైడ్గా కూడా స్ప్రెడ్ అయింది, ఇండియా మొత్తం కూడా ఉంది, ఏ మూలకైనా వెళ్తుంది. కాకపోతే 1 or 2 days delay అవ్వచ్చు. అక్కడ దాన్ని ఏమంటారు, స్టోర్స్ దగ్గరలో పెద్ద బిగ్ బిగ్ స్టోర్స్ లేకపోతే డిలే 1 డే డిలే అవ్వచ్చు. కానీ ఏకంగా మీకు అసలు డెలివరీ లేదు అన్నట్టు చూపిస్తుందంట. దాని మీద చాలామంది అక్కడ కామెంట్స్ పెడుతున్నారు, కొంతమంది డిస్లైక్ కొడుతున్నారు. సో ఇంకొంతమంది ఏంటంటే ఇది ఖచ్చితంగా ఇది ఒక పెద్ద స్కాము, ఈ విధంగా అందరి ద్వారా ఆ విధమైన ఆఫర్స్, ఇప్పుడు ఎంట్రీ లెవెల్లో 500 ముందు ఇనీషియల్గా కట్టాలి, లేదా 5000 ముందు కట్టాలి, మీకు లక్కీ డ్రిప్లో వస్తే మీకు ఆ 6 Pro 60,000కు వస్తుంది 16 Pro, లేదంటే మీ 5,000 మీకు రిటర్న్ ఇవ్వబడదు కానీ దాంతో 5,000తో ఫ్లిప్కార్ట్లో షాపింగ్ ఏదైనా చేసుకోవచ్చు. ఇట్లాంటి సెట్టింగ్స్ కూడా జరుగుతుంటాయి. సో ఇట్లాంటి అన్నీ జరుగుతున్నాయి. అందులో ఒక ఉన్న పీసెస్ ఒక 1000 లేకపోతే 1 lakh pieces ఉంటే ఆ 1 lakh మెంబర్స్కి వస్తున్నాయి. మిగతా 20 లక్షల మంది 30 లక్షల మంది బుక్ చేసుకున్నప్పుడు మిగతా అందరికీ నిరాశ అవుతుంది. సో ఇది కూడా వాడు మార్కెట్ని ఈ కార్ట్ మార్కెట్ని పెంచుకోవడానికి, వాడు బ్యాంకులతో టైఅప్ అయ్యి ఈ కామర్స్ని వాడి షేర్ని పెంచుకోవడం కోసం ఈ విధమైన స్కాములు చేస్తున్నాడు అనేది ఒక ఆరోపణ. మేబీ అయినా ఉండొచ్చు చాలా. ఇప్పుడు ఎందుకంటే బైజూస్ మనం చూసాం, బుక్స్ కోచింగ్లు, బుక్స్ పంపిస్తాం, ఫ్రీగా కోచింగ్ ఇస్తామని ఆఖరికి గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా టైఅప్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
Yes.
ఆడ ఒక్కసారి పెద్ద జెండా ఎత్తేసాడు. సో అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళు తిరిగి డబ్బులు ఇవ్వలేదు, చాలా నష్టపోయింది. ఆ ఎండియో చైర్మన్ ఎక్కడికో పరారైపోయాడు, చాలా జరిగాయి. అంటే అప్పట్లో మరి పరారయ్యాడో ఉన్నాడో కరెక్ట్గా సారీ నాకు ఐడియా లేదు, బట్ పెద్ద ఇష్యూస్ అయితే నడిచాయి బైజూస్ సంబంధించి.
Okay.
అట్లాగా ఇవి కూడా మొన్న కొన్నాళ్ళకి చేసి చేసి ఒక పీక్ మూవీ అంటే దానికి వచ్చిన ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే ఓకే, దాన్ని ఆశపడి దాన్ని బూచిగా చూపించి దాన్ని ఇంకో దాన్ని ఇన్వెస్ట్ చేయడం, అక్కడ లాస్ వస్తే దాన్ని ఇక్కడ జెండా ఎత్తేయడం, ఇక్కడ ఎవరికి డెలివరీ ఇవ్వకుండా మానేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి.
Yes.
సో జరిగినప్పుడు రకరకాల మోసాలు చూస్తూనే ఉన్నాముగా. కాకపోతే పెద్ద పెద్ద కంపెనీలు కూడా నమ్మకంతో భరోసాతో నడిపించుకుంటే ముందుకెళ్తాయి. లేదు ఇలా జెండా ఎత్తేసి ఇట్లాంటి ఇప్పుడు నిజంగా ఈ బిగ్ బిలియన్ అనేది ఒక నిజంగా స్కామ్గా ప్రూవ్ అయితే కంపెనీకి నష్టమేగా.
Yes.
మరోవైపు అమెజాన్ లాంటివి దూసుకెళ్ళిపోతుంటే ఇప్పుడు రేపొద్దున దీంట్లో ఎవడు కొంటాడు?
Yes.
కొండ కదా. సో అట్లాంటి ఏదైనా సాధ్యమే వాళ్ళ రోజుల్లో. లేదు ఇది మంచి కంపెనీ స్టాండర్డ్గా ఉంటుంది అనుకోవడానికి లేదు. వాడు ఒక ఓవర్ పీరియడ్ కొన్ని వేల కోట్లకి టర్న్ ఓవర్ అయిపోయిన తర్వాత ఆడి మైండ్ సెట్ ఎలా మారుతుందో, ఆడి బిజినెస్ ఎట్ టర్న్ అవుతుందో చెప్పలేకపోతున్నాం.
Yes sir.
So ఇది కూడా అటువంటి స్కామ్ అనేది చాలామంది ఆరోపణ, చాలామంది భయం కూడా. ఇట్లా ఇంత మనం మళ్ళీ పైగా మన డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాం, మన ఫోన్ నెంబరు, మన ఆధార్ నెంబరు, లేకపోతే మన ఇంటి అడ్రస్ అన్నీ ఇస్తున్నాం. వాడి దగ్గర ఎంత పెద్ద డేటా ఉంది, ఆ డేటాతో వాడు ఏదైనా చేయొచ్చుగా.
Yes.
సో అంటే రోజుకు కొత్త స్కామ్ పుడుతూనే ఉందండి. దానివల్ల మనుషులు భయపడుతున్నారు. అఫ్కోర్స్ పోలీసులు అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ హెచ్చరిస్తున్నారు, సో సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి, జాగ్రత్తగా అవసరం మేరకే ఇవ్వండి, అన్నిటికీ ఇవ్వకండి, మీ ఆధార్ కూడా లాక్ చేసి పెట్టుకోండి అని కూడా చెప్తూనే ఉన్నారు. బట్ జరుగుతున్నాయి. అంటే మేబీ అలాంటి స్కామ్లతో పోల్చితే ఇది కూడా ఒక స్కామ్ ఏమో అనేది ఒక భయం. బట్ ఫ్లిప్కార్ట్ బాగా గుడ్ will సంపాదించుకుంది కాబట్టి చిన్న సంస్థగా స్టార్ట్ అయింది బెంగళూరులో. ఈరోజు ఈవెన్ నాకు తెలిసి ఫోన్పే కూడా ఫ్లిప్కార్ట్ ఒకటిదే అనుకుంటా.
Okay. Yes sir.
So అంత గుడ్ will ఉన్న దీనికి ఎందుకు ఎట్లా జరుగుతుందా అనేది క్వశ్చన్ మార్కు. బట్ భయపడాల్సిందైతే లేదు అనేది కూడా ఒక భరోసా. కానీ కొంతవరకే చెప్పగలం.
Yes sir.
ఎవరు ఎన్నాళ్ళు స్కాములు చేయకుండా మోసం చేయకుండా ఉంటారంటే చెప్పలేంగా.
అవును.
బట్ అది వాడు కొన్న వాళ్ళ అదృష్టం బట్టి కూడా ఉంటుంది. ఈవెన్ ఆ షేర్ బ్రోకింగ్ కూడా చూడండి, 92 బిగ్ స్కామ్ అని హర్షద్ మెహతా అది విషయం వచ్చే వరకు తెలియదు అసలు.
Yes.
బ్యాంకుల్లో ఎంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ దాంతో లింకప్ అయి ఉన్నారు, ఎంతమంది బ్యాంక్ ఉద్యోగులు బాగా సంపాదించుకొని విదేశాలకు వెళ్ళిపోయారు. లేదంటే ఆయన ఎవరు లక్కీ భాస్కర్ సినిమా అది కూడా చూడండి, చిన్న ఆ షేర్స్ సంబంధించింది ఏదైతే ఇష్యూ ఉందో దానికి లింకప్ చేసుకుని రాసుకున్న కథ అది.
Yes.
అలాగే ఎంతమంది స్థిరపడ్డారో ఆ స్కామ్ బయట రానంత వరకు. కాబట్టి చెప్పలేం. బట్ ఎవరైతే బుక్ చేసుకున్నారంటో వాళ్ళు జాగ్రత్తగా ఒకటికి రెండు పరిశీలించి బుక్ చేసుకోవడమే బెటరు. క్యాష్ ఆన్ డెలివరీ పెద్ద పెద్ద వాటికి ఇస్తాడో లేదో కూడా నాకు తెలియదు. బట్ క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే బెటర్.
Okay.
అందుకే వాళ్ళు తెచ్చిన వెంటనే ఒకళ్ళు వీడియో తీస్తుండగానే ఓపెన్ చేయాలి బాక్స్, లోపల రాయుందా ఇంకేమైనా ఉందా, అలా కూడా చాలా సందర్భాల్లో జరిగాయి కదా.
Yes sir.
అందుకు.
Okay. Okay sir. Thank you.